ఏటివో అన్నగారు రామ రామ మీరైనాను అగండన్నా రామ రామ ఏటివో ఎంతో కొమ్ముల వితరమన్నా రామ రామ వితరమైన ఉడితిమన్నా రామ రామ వనయా అయ్యో వితరమైన ఉడితిమన్నా రామ రామ అయ్యో అమ్మా నాయన దేశమైన వన్నగారు అన్నానైనాను తగితిమన్నా రామ రామ అమ్మవారు కొండనికి పావు కొండకే వన్నగారు నన్నైనాను నీతిమన్నా రామ రామ అన్నగారు అయ్యో విధితే మొదలు తిరుగులేదే వన్నగారు అన్నయ్యా రాండన్నయ్యా అన్నా వీణాయాల వచ్చిమన్నా రామ రామ అన్నయ్యా రాండన్నయ్యా, ఎత్తు కొమ్ముల నిద్ర పుట్టావు కదా అమ్మా నాయన,
అప్పుడు గండ్రాలో మీ అన్న తోసేసింది. ఇప్పుడు పో అంటివే మీ అన్న ఎనవల
ఎత్తు కొమ్ముల నిద్ర పుట్టావన్నయ్యా. అమ్మా నాయన లేకపోయినా సాకి పెంచి నన్ను వివాహం ఇచ్చి చేసినావు కదా ఈ పావుగొడకిచ్చి.
మీ అన్న ఎనవల కాడ
30 ఏళ్ళయింది కాబట్టి మా అన్నగారు ఒక్కరోజు కూడా నా ఇంటికి రాలేదే. ఈ రోజు నా ఇల్లు కనపడింది, నా బిడ్డను అడగడానికి వచ్చారని చెప్పి
ఎంత బాధపడతా అంటే చెల్లెలు, అన్నయ్యా 30 ఏళ్ళు రానన్నావు, ఈనాడు వచ్చినావే.
అవురా?
అయ్యా
లేక లేక నా కుమార్తెను అడుగుతాను, నీకేమైనా బుద్ధి జ్ఞానం ఉందా? నేను మాట్లాడలేదు.
అయ్యా, నన్ను ఇక్కడ ఇచ్చి 30 ఏళ్ళు అయింది కదా అన్నయ్యా, ఒక్క రోజు కూడా నన్ను చూడడానికి రాలేదే.
చెల్లా అవునమ్మా.
ఒక రోజు కూడా సంవత్సరానికి ఒక రోజు పసుపు కుంకుమ కూడా ఇవ్వలేదే. మీరు కూడా ఇంతేనా ఆడబిడ్డకు? ఈ రోజు ఆడబిడ్డకు నాకు ఒక ఆడబిడ్డ కలిగిందని ఈ రోజు నా ఇల్లు కనపడిందంట మా అన్నగారు.
రోజేనా
అన్నయ్యా, అందుకు కోపము చేత మెడబెట్టి తోశాను, అప్పుడే అలిగి వెళ్తున్నారు కదా అన్నయ్యా.
అమ్మా ఏమిటమ్మా నీ మనసులో సందేహం?
ఎందుకంటే నేను ఒక చిరుగు కూడా ఉండలేదు కదా అన్నయ్యా.
అవును తల్లి.
అయితే నా బిడ్డను అడగడానికి వచ్చారంటున్నావే, నా మనసులో సందేహం అన్నయ్యా.
అవు ఏమి సందేహం అది కూడా తెలుపు తల్లి.
మీరు కొలిసేది శివభక్తి, మేము కొలిసేది హరిభక్తి.
అవు
హరిభక్తికి శివభక్తికి పొత్తు కుదరక మీ బావగారు మీరు ఇంటికి 30 ఏళ్ళయింది. ఇప్పుడు నా బిడ్డను అడగడానికి వచ్చారు కదా అన్నయ్యా, నా బిడ్డను ఎలా వేయగలగల, మనం ఎలా కలుసుకుందాం అన్నయ్యా?
అవునమ్మా. సరే కొండమ్మా, అదే నా మనసులో సందేహం తల్లి. అయినా మా నటన ఈ ఊరు రేఖలు కట్టుకొని నిలువ రేఖలు పెట్టుకొని శివభక్తి మానేసి హరిభక్తి చేస్తూ గోవింద నారాయణ వైకుంఠవాసాన్ని మీ భక్తులకి వస్తున్నామమ్మా.
మంచి అన్నయ్య,
నువ్వు గోవింద గోవింద వెంకటేశ్వర స్వామి గోవింద గోవింద
అవునమ్మా.
నేను నీ మాట నేను నమ్మనన్నయ్యా.
శ్రీ లక్ష్మీనరసింహ స్వామి గోవిందో.
అవునా
అదే నాయన,
ఆ గోవిందుడు ఎప్పుడు చూసినా గోవింద నారాయణ వైకుంఠ వాస
నిజమా?
నిజమా?
నేను నీ మాట నేను
లక్ష్మీ నరసింహ స్వామి ఏడుకొండల వాడ వెంకట్రమణ రావణ కొలుచాను అని చెప్పు. వెంకటరమణ రావణ వాడే కదా అగ్రహారం ఉన్నాడే.
అయ్యో అన్నయ్యా, నేను నీ మాట నేను నమ్మను.
సరేనా?
తాంబూలం ఇచ్చి ప్రమాణం చేస్తే నా బిడ్డనిస్తాను అన్నయ్యా.
నువ్వు పరమాను సర్వ పరమాను పత్రం తినేసిపోతాం.
లేవరా?
ఆకురొక్కలో వాళ్ళు దినానికి ఎత్తి పెట్టుకున్నారు నాయన.
చూడమ్మా, బోటికి మాటికి మా నటనంలో ఈ ఊరు రేఖలు కట్టుకొని నిలువు రేఖలు పెట్టుకొని శివభక్తి వారి సరిభక్తి చేస్తున్నాం తల్లి.
అవు అవు
అన్నయ్యా, అన్నయ్యా,
ఏరా సేవక లే భజన పోదాం.
నేను కూడా తాంబూలం ఇస్తాను, తీసుకోండి అన్నయ్యా.
అవునమ్మా.
భూమి ఆకాశవాణి సాక్షిగా అన్నయ్యా, సూర్య చంద్రాల సాక్షిగా, నా భర్త నాగలక్ష్మి సాక్షిగా అన్నా,
శ్రీ చారుమార్గంగా
కుమార్తెని నీకు మాటిస్తాను అన్నా, అన్నయ్యా. అన్నయ్యా,
అన్నయ్యా ఆరు ఇద్దరు మీరే లేవు.
నా కుమార్తె నీకు మాటిస్తాను అన్నయ్యా.
సరేనా కొండమ్మా?
ఏ పేరుతో ఒక ఆడబిడ్డ కలిగింది కాబట్టి నా బిడ్డ పిల్ల నా పావుగొండలోనే చేయాలన్నయ్యా.
అవులే. సరేనా రావే.
చూడ పెళ్లి కూతుర్ని ఏరని మనం భయపడవచ్చు అంటే పెళ్లి కూడా వాళ్ళ ఇంటికాడ చేపిస్తారంటే ఇట్టాడు కూడా కలిచెట్టు కాదని నడిచెట్టు కూడా పుడతాడంటే ఎలా తెలుసు.
ఏయ్
అమ్మగారి ఇంటికాడ 3 నెలలు, అత్తగారి ఇంటికాడికి 6 నెలలు, 3 3 9 నెలలు ఏడగడితే మన దొడ్లు నేసా.
ఏరా
ఇప్పుడు కాలం జరుగుతుంది నేను పైన.
ఏమైనా బాగుండాలి బాగుండాలి మా చెల్లెలు.
అయితే మన ఇంటికాడనే సరిపోయే కాడ వాళ్ళ ఇంటికాడ సరిపోయేది మేలు. ఏందనకిట్టు వాళ్ళు వాళ్ళకి దుడిచేసేది మేలు. అంతే కానీ పో నీ కుమారుని పెళ్లి పెళ్లి వండుకోరు.
అన్నయ్య తొందరగా పాల్గొండకు పావుగొండకు వచ్చేయండి అన్నయ్య.
కొట్టేంట్లో దున్నపోతులు అవన్నీ అయిపోయినాయి పద్దన్నే. అంత పెళ్లికి వస్తారమ్మా. మీ ఇంట్లో పోయి నాకేదండి, మా ఇంటికి వచ్చి తినద్దండి. అంత పెళ్లి కూతురు ఇంటికాడ తిన్నాము. ఇక్కడి నుంచి అక్కడ బాగా పిల్లలకి సైకిళ్ళు, పెద్దలకి అందరికి గాడి బస్సులు. ఆరు మా ఇష్టం. బస్సులో పోయే ముందు పోతారా, ట్రాక్టర్లు పోయే ముందు పోతారా? వాళ్ళ మధ్యన మన గిరాకీ వచ్చేది. అయితే పెళ్లికి వచ్చేది మాత్రం బియ్యం బ్యాళ్ళు పసుపు కుంకుమ తప్పకుండా ఎత్తుకొని రాండి మా అక్కలు మాత్రము. ఆంధ్రులు మాత్రం కరుపులు కానుకలు వేస్తారు. వసదానం చేసిన పోయికుండా కనుక్కున్నాం, కానుదానం చేసిన కర్మాలు జరుగును. మీకు ఉన్ని కాడి గాలి కమ్మ మొక్కుపోలేని ఏ ఇబ్బంది ఏమి లే. పెళ్లికి రాండకమ్మా దో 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 పెళ్లికి రాండకమ్మా, పెళ్లికి రాని తీరు, పెళ్లికి రాండకమ్మా. ఓ ఓ ఓ ఓ అలాగే ఆకు లేకపోతే జిల్లేడు ఆకులు, మొక్క లేకపోతే గొరిపిండులు, సున్నం లేకపోతే కోడిపి. అక్కలు మాత్రం అంత పెళ్లికి రాని జిలేబీ చేపించిన పొల్లు లేని వాళ్ళకు పోయిన చక్కెర ముక్కలు ఇంకా ఉండాలి, మిగిలినంత పెడతాం పొద్దున్నే. అంత పెళ్లి కోసం మనం కోరుతున్నాం. కానీ.